నంద్యాల జిల్లా రుద్రవరం మండలం పెద్ద కంబలూరు గ్రామంలో పట్టించుకొని పంచాయతీ సెక్రటరీ దళితవాడలో అంటరానితనం చూపుతున్న అధికారులు. వర్షం పడితే నీరు నిలువుగా ఉండి దుర్వాసన వస్తుంది. చెత్తా చెదారమంతా వర్షం పడితే అక్కడికి కొట్టుకు వస్తుంది. మురికి నీరు వలన విష జ్వరాలు వస్తున్నాయి. చిన్నపిల్లలకు వాంతులు, జ్వరాలు, కుక్కలు చనిపోతే అక్కడే పారవేస్తున్నారు. పట్టించుకోని అధికారులు అల్లాడిపోతున్న ప్రజలు. పలుమార్లు పంచాయతీ సెక్రటరీకి చెబుతున్నా మాకు సంబంధం లేదు అంటున్నారు సచివాలయ సిబ్బంది. సచివాలయ సిబ్బందికి కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోలేదు. మాకు మీడియా మిత్రులు మీరన్నా సహాయం చేయమని కోరుతున్నారు.
మాది పెదకంబలూరు గ్రామము, సిఎస్ఐ కాలనీ, సిఎస్ఐ చర్చి ముందర ఎస్సీ కాలనీ. చూడన్నా ఎంత దారుణంగా ఉందో. కుక్కలు వేసినా పాములు వేసినా ఏం వేసినా కూడా దీంట్లో అడిగే దిక్కు లేదు మాకు. ఎవరిని అడిగినా కూడా అయి పుట్టిన వాళ్ళు మా మీద కొట్లాడుకొస్తున్నారు. ఈ దీంట్లో ఎవరిదిందో ఎవరిది లేదో మాకైతే తెలియదు. చాలా దారుణంగా ఉంది. ఇండ్లలో వాకిన్లు వేసుకొని అన్నం తినాల్సింది వస్తుంది మాకు. మాకు న్యాయం చేసే ఏ అధికారులు మమ్మల్ని అయితే పట్టించుకోవడం లేదు. దయచేసి మీడియా అధికారులన్నా మాకు న్యాయం చేసి ఈ గుంత పుడిపే మార్గం చేసి దీన్ని ఒకవేళ ఎవరు చేయలేకుంటే మేము కలెక్టర్ కాడికైనా పోనీకి మేము సిద్ధంగా ఉన్నాం. ఇసుక జ్వరాలు వచ్చినా కరోనా వచ్చినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదన్నా. దయచేసి పట్టించుకొని దీనికి ఏదే మార్గం చేసి చూడండి అన్న పరిస్థితి చూడు, మొత్తం రౌండ్ది అన్న. చూడన్నా ఎంత దారుణంగా ఉందో చూడండి అన్న,
గలీజ్గా ఉంది ఇక్కడ.
ఎంత దారుణంగా ఉందో చూడన్న.
అంతా
నట్ట నడి ఊర్లో ఉంది, నట్ట నడి ఊర్లో ఉంది అన్న ఇది.
చిన్నపిల్లలు ఉన్నారు, జ్వరాలు వస్తున్నాయి. కట్ చేయనా?
ఇప్పుడు ఆల్రెడీ విష జ్వరాలు వచ్చినాయి చిన్నపిల్లలకు, ఆల్రెడీ పిల్లలకు జ్వరాలు వచ్చినాయి. ఎవరికి చెప్పినా కూడా ఏమో పట్టించుకుని నాదుడు లేడు.
ఎంత ఈ మొద్దులంతా.
ఎల్లడికొన్నప్పుడు మేమే కాల్చుకుంటూ వచ్చినాం. వారానికి ఒకసారి మేమే కాల్చుకుంటా, మేమే అన్ని క్లోజ్ చేసుకుంటా, కసులు కొట్టుకుంటా మేమే చేసుకుంటూ వచ్చినాం. ఇప్పుడు మరీ దారుణంగా ఉంది. వాకింగ్లు వేసుకున్నా కూడా ఈ స్మెల్కు అసలు భోజనం చేయలేకున్నాం. చెల్లుకు ఈ స్మెల్ ఓవర్ అయిపోయింది. వాకింగ్లు వేసుకొని అన్నాలు తినాల్సిన స్థితి మాకు వచ్చింది. ఇప్పుడు వచ్చిన ఇసుక జ్వరాలు కరోనాకు మాకు మా పిల్లలకు సోకినా కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. దయచేసి దీనికి మార్గం చేసి, దీన్ని బూడ్చే మార్గం చేసి చేయమని అధికారులకు, మీడియా మిత్రులను మేము కోరుతున్నామన్నా. అందరూ.